ఒకటి ఆయన కట్టడలు, రెండవది పితరులతో చేసిన నిబంధన, మూడవది మనం గమనించుకుంటే ధర్మశాస్త్రమును విసర్జించిరి. ఎవరు వారు అనగా ఇశ్రాయేలు ప్రజలు, దేవుని ఎరిగిన వాళ్ళు. దేవుడు వారిని తన స్వాస్థ్యంగా ఏర్పాటు చేసుకొని దేవుని జనాంగంగా మార్చుకొని వారితో ఎన్నో నిబంధనలు చేశాడు. వారి పితరులు అనగా అబ్రహాము, ఇస్సాకు, యాకోబు. వీళ్ళు మూల పితరులను వాక్యం సెలవిస్తూ ఉన్నది. వారితో దేవుడు అన్నాడు, మీరు నా వాక్యమును అంగీకరించి అనుసరించి నడుచుకుని ఎడల మీకు నేను తోడుగా ఉండేదను. మీకు మాత్రమే కాదు కానీ మీ తర్వాత మీ సంతతి సంతతి వారికి నేను పిల్లల పిల్లలకు కుమారుల కుమారులకు నేను తోడుగా ఉండి నా నిబంధన మీతో స్థిరపరచుదని అన్నాడు. తర్వాత ఆయన అంటున్న మాట, పితరులతో ఆయన నిబంధన చేశాడు. నిర్గమకాండం దగ్గరకు వచ్చేసరికి ఆయన ధర్మశాస్త్రాన్ని ఇచ్చి మనుషులతో ఎలా ఉండాలి, దేవుని సన్నిధిలో ఎలా ఉండాలి, ప్రజలతో కాదు కానీ ప్రధాన యాజకులతో ఎలా ఉండాలి, బలులప్పుడు ఎలా ఉండాలి, కట్టడలను ఎలా అనుసరించాలని చెప్పేసి ధర్మశాస్త్రాన్ని వారికి ఇచ్చాడు దేవుడు నిర్గమకాండంలో ఒకటి. తర్వాత ఆయన అంటున్నాడు, ఆయన ఏమైతే చెప్పాడో వాటన్నిటినీ వారు విసర్జించారంట. ధర్మశాస్త్రమును విసర్జించి వారు దేన్ని పాటించారని ఆలోచన చేస్తూ ఉంటే ఆయన అంటున్నాడు.